10వ తరగతి పరీక్షలో మంచి ఉత్తీర్ణత సాధించి విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని, గ్రామానికి, పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని ప్రముఖ సంఘ సేవకుడు ఐత పరంజ్యోతి అన్నారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం చందంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లను ప్రముఖ సంఘ సేవకుడు చేగుంట మండల కేంద్రానికి చెందిన ఐత పరంజ్యోతి అందజేశారు.
ఉండు, ఉండు.
అందరు పిల్లలకు మనందరి బ్లెస్సింగ్స్ ఉండాలి. పిల్లలు మంచి ప్రయోజకులు కావాలి, సార్కి మంచి పేరు రావాలి, స్కూల్కి మంచి పేరు రావాలి. Wish you all the best. ఈ చందంపేట గ్రామానికి, ఈ స్కూల్కి రావడం గల కారణం ముఖ్యమైన ఏంటంటే, ఇక్కడ మా నాన్నగారు టూ టర్మ్స్ పనిచేశారు ఇక్కడ. ఇక్కడే రిటైర్మెంట్ తీసుకున్నారు తను. కాబట్టి నాకు ఈ చందంపేట స్కూల్ అంటే కూడా నాకు ఒక చాలా సంతోషాన్ని ఇక్కడ ఇస్తుంది. నాకు చాలా ఇష్టం చందంపేట స్కూల్ అంటే కూడా. ఏ విషయమైనా సరే సార్ కూడా నాకు ఏమైనా చెప్తే కూడా నాకు తోచింది నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను, భవిష్యత్తులో కూడా చేస్తాను. ఇప్పుడు కూడా మొన్న నేను 26 జనవరి రోజు వచ్చిన రోజే మీ అందరికి కూడా ఎగ్జామ్స్ ప్యాడ్ నేనే ఇస్తాను సార్ మీ స్కూల్లో అని చెప్పాను. సార్ కూడా దానికి అనుమతించినారు. Thank you sir. మీరందరూ కూడా భవిష్యత్తులో ఈ 6 సంవత్సరాలు, 5వ తరగతి, 6వ తరగతి నుంచి ఇక్కడ 10వ తరగతి వరకు చదువుకున్న 5 సంవత్సరాలు మీరు ఇక్కడే విద్యను అభ్యసించినారు. ఇక్కడ నుంచి మీరు వేరే దానికి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈ స్కూల్కు మంచి పేరు తీసుకురావాలి మనము. ఈ టీచర్లకు, మీ కుటుంబానికి, మీ తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తీసుకొచ్చి మీరు భవిష్యత్తులో మంచిగా ఎదగాలని, మీరు భవిష్యత్తులో ఏ కోర్స్ తీసుకున్నా, ఇంటర్మీడియట్ తీసుకున్నా, ఐటీఐ తీసుకున్నా, పాలిటెక్ తీసుకున్నా కూడా అందులో మీరు మంచి ప్రయోజకులై మీ జీవితం అంతా మంచిగా ఉండాలి, మీరు అనుకున్నది సాధించాలని.
సందర్భంగా, పరీక్షల సందర్భంగా మనకు చేగుంట చెందినటువంటి ఐత పరంజ్యోతి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతోటి మరి మీరు విద్యలో ఉన్నత స్థానానికి పోయి మంచిగా చదువుకొని వాళ్ళ యొక్క సహకారంతో మీరు వాళ్ళ ఆశీస్సులు మీకు ఇచ్చినందుకు మా పాఠశాల తరఫున, విద్యార్థుల తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
కాబట్టి మన ఐత పరంజ్యోతి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఏవైతే ఉన్నారో వాళ్ళ యొక్క 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఈ ప్యాడ్స్, పెన్స్ ఎగ్జామ్ సందర్భంగా ఇవ్వడం అవుతుందో ఒక మంచి జ్ఞాపకంగా మీరందరూ కూడా మంచి రిజల్ట్ తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తూ.